ఒక అడవిలో చిన్న చెరువులో ఒక మొసలి ఉండేది. ఆ చెరువులో బోలెడన్ని చేపలు ఉన్నాయి. వాటిని తింటూ ఆ మొసలి అక్కడే ఉండేది. అది ఉన్నదనే భయంతో అక్కడికి ఏ జంతువులు వచ్చేవి కావు. అక్కడికి దగ్గరలోనే ఒక పీత ఉంటోంది. ఆ మొసలి, పీత మంచి స్నేహితులు. ప్రతిరోజు చేపలు తిని తిని ఆ మొసలికి బాగా వెగటు పుట్టింది. అప్పుడు మొసలి తన మిత్రుడైన పీత దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
మిత్రమా, రోజూ చేపలు తిని తిని నాకు వెగటు పుట్టింది. ఏదైనా ఉపాయం చెప్పి ఇంక వేరే ఏదైనా ఆహారం దొరికేట్లు చూడు.
పీత బాగా ఆలోచించింది. ఆ మొసలికి ఒక సలహా చెప్పింది.
నీవు ఒడ్డుపైన చచ్చిపోయినట్లుగా పడి ఉండు. నేను అడవిలోని జంతువులన్నిటికీ నువ్వు చచ్చిపోయావని చెప్తాను. ఆ పైన జంతువులన్నీ ఇక్కడకు నీళ్లు త్రాగడానికి వస్తాయి. అప్పుడు నీకు ఇష్టమైన జంతువుని పట్టుకొని తింటూ ఉండొచ్చు.
ఓహో మిత్రమా, నీ సలహా చాలా బాగుంది.
అంది మొసలి. పీత వెంటనే అడవికి వెళ్ళి అక్కడి జంతువులతో ఇలా అంది.
మిత్రులారా, చెరువులో మొసలి చచ్చిపోయింది. ఇక మీరు ఏ భయం లేకుండా నిశ్చింతగా నీళ్లు తాగవచ్చు
అని చెప్పింది. దాని మాటలు అడవిలోని జంతువులన్నీ నమ్మాయి. కానీ వాటిలో తెలివైన ఒక నక్క మాత్రం ఆ మాటలు నమ్మలేదు.
మిత్రులారా, ఆగండి, కంగారు పడకండి. నాకెందుకో ఈ పీత మాటలు నమ్మబుద్ధి కావడం లేదు. అయితే పీత, నేను నీతో వస్తాను. నాకు ఆ చచ్చిన మొసలిని చూపించు
అన్నది నక్క. పీత వాటిని ఆ మొసలి ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్ళింది. నక్క మిగిలిన జంతువులను అక్కడే ఉండమని తాను మాత్రమే మొసలి దగ్గరకు వెళ్ళింది. నక్క ఆ మొసలిని చూసి చావలేదని ఊహించుకుని దూరంగా ఉన్న మిగిలిన జంతువులతో ఇలా అంది.
మిత్రులారా, మొసలి చచ్చిపోయిందని మీరు నమ్ముతున్నారా? అది చూస్తున్నట్లు, తోక ఊపుతున్నట్లు మీకేమైనా కనిపిస్తోందా? నాకు ఒక గుడ్లగూబ చెప్పింది, మొసలి చనిపోయిన తర్వాత కూడా కళ్ళు తెరిచే ఉంటుందట, తోక కూడా ఊపుతుందట
అంటూ గట్టిగా అరిచింది. నక్క మాటలు విన్న వెంటనే తెలివిలేని ఆ మొసలి కళ్ళు తెరిచి చూస్తూ తోక కదల్చడం ప్రారంభించింది. ఇంకేముంది, అది బ్రతికే ఉందని నక్క నిర్ధారించుకుంది. వెంటనే గట్టిగా,
మిత్రులారా, పారిపోండి, ఆ మొసలి చావలేదు, అది బ్రతికే ఉంది.
అంటూ గట్టిగా అరిచింది. వెంటనే ఆ జంతువులన్నీ అక్కడి నుండి పారిపోయాయి. ఈ కథలో నీతి: మోసాన్ని మోసంతోనే జయించాలి.